హాయ్, హలో, నమస్తే. నా పేరు పావని అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు ఏం జరిగింది బిగ్ బాస్ హౌస్లో, సో అప్డేట్స్ ఏంటి, ఇవాళగా ఇప్పటికి ఉన్న అప్డేట్స్ ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఎపిసోడ్లో colour colour which colour do you want అనే టాస్క్ ఉండేది కదా. సో ప్రతి సీజన్లో ఈ టాస్క్ అనేది జరుగుతూ ఉంది. సిక్స్లో, సెవెన్లో, ఎయిట్లో, నెక్స్ట్ ఫోర్లో, ఫైవ్లో ఇట్లా అన్ని సీజన్స్లో ఈ ఈ టాస్క్ అనేది జరుగుతూ ఉంది. సో ఈరోజు ఈ టాస్క్లో ఎవరు విన్ అయ్యారు అనేది కొంచెం ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది ఈ టాస్క్లో. సో ఈ క్లే ఈ టాస్క్లో కాంతారా క్లేన్ విన్ అయిందండి. సో ఇందులో క్లేన్లో ఇరు క్లేన్లో నుంచి ఒక్కొక్కరు వెళ్తారు. సో విన్ అయిన వాళ్ళకేమో అవుట్ అయిన వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి. సో అందులో మణికంఠ, ఆదిత్య మణికంఠ ఫస్ట్ వెళ్తారు, ఆదిత్య విన్ అవుతారు. నెక్స్ట్ మణికంఠకి పనిష్మెంట్ వస్తుంది. మణికంఠ ఓడిపోతాడు కాబట్టి తను ఏం చేయాలనేది ఆదిత్య చెప్పాలన్నమాట, పనిష్మెంట్ ఇవ్వాలి. సో తనేమో ఐటమ్ సాంగ్కి డ్యాన్స్ చేయమని చెప్తారు ఆదిత్య గారు. సో మణికంఠ డాన్స్ చేస్తారు. నెక్స్ట్ ఏమో నబీల్, నిఖిల్ ఇద్దరు వెళ్తారండి. ఇద్దరిలో నిఖిల్ విన్ అవుతారు. నబీల్కి ఇచ్చిన పనిష్మెంట్ ఏంటంటే ఆ స్పూన్తో పూల్లో ఉన్న వాటర్ స్పూన్తో బకెట్ నింపాలన్నమాట. వాటర్ స్పూన్తో ఎలా ఎప్పుడు నింపుతారు ఏంటి అయ్యేది, అది అయ్యే టాస్కేనా. యష్మి వస్తారండి. ఇందులో సీత విన్ అవుతుంది. యష్మికి పనిష్మెంట్ ఏంటంటే మణికంఠని మణికంఠని అప్రిషియేట్ చేస్తున్నట్టు తనని పొగుడుతూ మాట్లాడాలి అనేసి టాస్క్ ఇస్తారు. సో యష్మి ఆ టాస్క్ కంప్లీట్ చేస్తుంది. నెక్స్ట్ ప్రేరణ, పృథ్వీ ఇద్దరు వస్తారు. ఇందులో ప్రేరణ విన్ అవుతుంది. పృథ్వీకి ఇచ్చిన పనిష్మెంట్ ఏంటంటే అమ్మాయిలా రెడీ అయ్యి ఇంకా క్యాట్ వాక్ చేస్తూ ఉండాలన్నమాట. అది టాస్క్, తన పనిష్మెంట్ అనమాట అది. సో పృథ్వీ తన అలా చేస్తారు. ఈ టాస్క్ ఫన్నీ టాస్క్ అనేది కంప్లీట్ అయ్యేసరికి కాంతారా విన్ అవుతారు. తను లీడ్లో ఉంటారు ఆ కాంతారా క్లేన్ అనేది. వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్స్ ఏంటంటే చాక్లెట్స్. ఏ పాప ఇంత విన్ అయ్యారు, వాళ్ళకి ఏదో టా ఏదో గిఫ్ట్ వస్తుందేమో అనుకున్నారు, బట్ చాక్లెట్స్ ఇచ్చారు. తర్వాత ఏంటంటే survival of the fittest challenges ఇక్కడితో కంప్లీట్ అయిపోయాయి అని చెప్పారు బిగ్ బాస్. ఇందులో ఈ ఛాలెంజెస్లో ఎక్కువ ఛాలెంజెస్ శక్తి టీం విన్ అయింది కాబట్టి వాళ్ళకి కొన్ని బెనిఫిట్స్ ఇచ్చారు. అవి ఏంటంటే శక్తి టీం నుంచి డైరెక్ట్గా ఒకరిని చీఫ్ కంటెండర్గా సెలెక్ట్ చేయమని చెప్తారు. సో వాళ్ళలో వాళ్ళు డిస్కస్ చేసుకొని ఒకరి పేరు చెప్పమంటారు బిగ్ బాస్. సో వాళ్ళందరూ కూర్చొని నలుగురు ఉన్నారు కదా శక్తి టీంలో, వాళ్ళ నలుగురు కూర్చొని డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. నిఖిల్ నా నిఖిల్, పృథ్వీ, యష్మి అండ్ ఆదిత్య వీళ్ళ నలుగురు డిస్కస్ చేసుకుంటారు. వీళ్ళ నలుగురిలో ఇద్దరు ఇంకా డిస్కషన్ కంటిన్యూ చేస్తారు. వాళ్ళని యష్మి, పృథ్వీ నేను అవుతానంటే నేను అవుతాను చీఫ్ కంటెండర్ అనేసి ఇంకా వాళ్ళిద్దరి మధ్యన పోటా పోటీగా వాళ్ళ ప్లస్లు మైనస్లు గోల గోల రచ్చ చేసుకొని ఏడుపులు ఇంకా ఒకటి కాదు, ఇద్దరు కూడా నేనవుతానంటే నేనవుతాను, నీలో ఈ ప్లస్లు నీలో ఈ మైనస్లు ఉన్నాయి, నువ్వు చీఫ్ ఆల్రెడీ యష్మి చీఫ్ అయింది, వాళ్ళ చీఫ్ వాళ్ళ క్లేను డిజాల్వ్ అయిపోయాయి, నువ్వు ఫెయిల్ అయిపోయావు చీఫ్గా, ఇప్పుడు నేను అవుతాను, నా నా చీఫ్ నా మేనేజ్మెంట్లో నేను చాలా బాగా చేస్తాను, అందరినీ మేనేజ్ చేయగలను అనేసి పృథ్వీ తనకున్న ప్లస్లు అన్నీ చెప్తూ ఉంటారనమాట. ఇద్దరిలో హోటా హోటీగా జరుగుతూ ఉంటుంది డిస్కషన్ అనేది. ఇంకా ఆ లాస్ట్లో మాత్రం నలుగురిలో ఒకరే అవ్వాలి కాబట్టి ఆ డెసిషన్ మేకింగ్ మాత్రం చీఫ్ అయినా నిఖిల్ తీసుకుంటారు. పృథ్వీని చీఫ్ కంటెండర్గా నేరుగా సెలెక్ట్ చేస్తారు. దానికి తగిన రీజన్స్ కూడా చెప్పాలన్నారు కాబట్టి దానికి రీజన్స్ ఏంటంటే పృథ్వీ ఇంతకు ముందు చాలా అగ్రెసివ్గా ఉండేవారు, గేమ్స్ పరంగా కానీ పర్సనల్గా కానీ కొంచెం అగ్రెషన్ ఎక్కువగా ఉండేది, ఏది పడితే అది మాట్లాడేవారు. బట్ ఇప్పుడు కంట్రోల్లో ఉన్నారు, తగ్గింది. తన మాట తీరు కూడా చాలా బాగుంది, తన ఆట చాలా చాలా ఇంప్రూవ్ అయింది. సో అన్ని విధాలా తను సెలెక్ట్ చేయడం జరిగింది, తను కరెక్ట్ పర్సన్ అనేసి తను సెలెక్ట్ చేయడం జరిగిందని రీజన్ కూడా నిఖిల్ బిగ్ బాస్కి చెప్తారు. సో వాళ్ళల్లో ఒకరిని నేరుగా చీఫ్ కంటెండర్ అయ్యారు. నెక్స్ట్ మిగతా కాంతారా టీం వాళ్ళు ఒకటి ఉన్నారు కాబట్టి వీళ్ళకి వాళ్ళకి ఇప్పుడు శక్తి క్లేన్కి కాంతారా క్లేన్కి ఇద్దరి క్లేన్లకి కలిపి ఒక టాస్క్ ఉంటుంది. ఇప్పుడు బిగ్ బాస్ మీరు మూడు క్లేన్ల నుంచి స్టార్ట్ అయ్యారు, రెండు క్లేన్లు అయ్యాయి, ఇప్పుడు ఒకటే ఒకటి మీరంతా కలిపి ఇప్పుడు మీరంతా ఒకటే అవ్వాల్సిన టైం వచ్చింది. సో వైల్డ్ కార్డ్స్ వస్తారు కాబట్టి ఇంటి అంతటికి కలిపి ఒకటే ఒకటే చీఫ్ ఉంటారు, అందరినీ ఒకరే మేనేజ్ చేయాలి. ఆ సత్తా ఎవరికి ఉందో ఏంటో మీరు ప్రూవ్ చేసుకోవాలి, ఒక టాస్క్ ఉంటుందని చెప్తారు. అదే పప్పీ గేమ్ అండి. ఈ గేమ్ ఎప్పుడు అన్ని అన్ని సీజన్స్లో ఉంటూనే ఉంటుంది. వాళ్ళ పేరుతో ఉన్న పప్పీ ఉంటుంది, వాళ్ళ పేరుతో కాకుండా వేరే పేరు వల్ల గల పప్పీని తీసుకొని పప్పీ హౌస్లోకి వెళ్ళాలి. ఎవరు లాస్ట్లో ఉంటారో వాళ్ళనే వాళ్ళు నెక్స్ట్ వాళ్ళు పప్పి పట్టుకుంటారు కాబట్టి వాళ్ళ పేరు మీద ఎవరి పేరు మీద అయితే ఉంటుందో పప్పి వాళ్ళు ఇద్దరు కలిపి డేంజర్ జోన్లో ఉండాలి. వాళ్ళు మేము చీఫ్ కంటెండర్కి మేము ఎలా అను అర్హులం అనే గురించి వాళ్ళ గురించి వాళ్ళు డిఫైన్ చేసుకోవాలి. సంచాలక్గా సంచాలక్కి డిఫైన్ చేసుకుంటే సంచాలకు ఇద్దరిలో ఒకరిని సెలెక్ట్ చేయాలి. వాళ్ళని వాళ్ళ వాదనలు విన్నాక ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేయాలి. సో ఇది ప్రాసెస్. అయితే ఈ గేమ్కి సంచాలక్గా ఫస్ట్ పృథ్వీ ఉంటారు, ఎందుకంటే తను ఆల్రెడీ చీఫ్ కంటెండర్ అయ్యారు కాబట్టి ఈ గేమ్కి ఫస్ట్ రౌండ్కి పృథ్వీ ఉంటారు. తర్వాత సెకండ్ రౌండ్కి గేమ్లో నుంచి ఎవరు అవుట్ అయిపోతారో వాళ్ళు నెక్స్ట్ రౌండ్కి సంచాలక్గా, ఇలా ప్రతి రౌండ్కి ఎవరు ఎవరు గేమ్ నుంచి అవుట్ అయిపోతూ ఉంటారో సంచాలక్గా వాళ్ళుగా వాళ్ళు ఉంటారు. సో వీళ్ళందరూ మారుతూ ఉంటారనమాట. సో ఇది గేమ్ ప్రాసెస్. అయితే ఈ గేమ్లో first of all Yashmi Yashmi లాస్ట్లో వెళ్తుందండి. యష్మి పట్టుకున్న బొమ్మ మణికంఠది. సో మణికంఠ యష్మి ఇద్దరు డేంజర్ జోన్లో నిలబడి వాళ్ళ వాళ్ళ ప్లస్లు, వాళ్ళ వాదనలు, వాళ్ళ మీ ఎలా చీఫ్ అయితే ఏం చేస్తారు ఏంటి అనేవి వాళ్ళు డిఫైన్ చేసుకుంటూ ఉంటారు ఇద్దరును. పృథ్వీ సంచాలక్ కాబట్టి ఫస్ట్ రౌండ్కి పృథ్వీ వాళ్ళిద్దరు వాదనలు విని వాళ్ళలో ఒకరిని సెలెక్ట్ చేయాలి. సో దానికి రీజన్స్ కూడా చెప్పాలి కాబట్టి ఆ యష్మిని కంటిన్యూ చేద్దామని, యష్మిని గేమ్లో కంటిన్యూ చేయాలని యష్మి పేరు చెప్తాడనమాట ఈ పృథ్వీ. దానికి రీజన్ ఏంటంటే అక్కడ ఉన్న ఇద్దరు మణికంఠ యష్మి వాళ్ళిద్దరిలో మణికంఠ కంటే యష్మి బెటర్. సో ఆల్రెడీ తను చీఫ్ అయింది, తను చీఫ్గా ఏ ఏం చేసిందో మనం చూసాం తన మేనేజ్మెంట్లో. కాకపోతే మణికంఠ ఫస్ట్ టైం కానీ తను ఎక్కువ ఎప్పుడు ఏ మూడ్లో ఉంటాడో తెలియదు, కొంచెం మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఎమోషనల్ ఫీల్ అవుతూ ఉంటాడు. తను ఇంకా హోల్ హౌస్ని నడపాలంటే కొంచెం ఇంకా కష్టమే అనేసి నా తనకంటే కెపాసిటీ ఎక్కువ యష్మికే ఉంది కాబట్టి యష్మిని సెలెక్ట్ చేస్తారు పృథ్వీ. సో మణికంఠ ఈ రౌండ్లో అవుట్ అయిపోతారు. నెక్స్ట్ రౌండ్కి మణికంఠ సంచాలక్గా ఉంటారు. నెక్స్ట్ రౌండ్లో యష్మి యష్మియే లాస్ట్లో వస్తుంది. యష్మి పట్టుకున్న బొమ్మ ప్రేరణది. సో ప్రేరణ యష్మి ఇద్దరు డేంజర్ జోన్లో నిలబడి వాళ్ళ వాళ్ళ వాదనలు చెప్తారు. ఇంకా ఇక్కడ సంచాలక్గా మణికంఠ కాబట్టి మణికంఠ ప్రేరణకు చాయిస్ ఇస్తారు. ఎందుకంటే యష్మి ఆల్రెడీ నువ్వు అయ్యావు చీఫ్గా, సో కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి కాబట్టి ప్రేరణకి ఇస్తున్నాను. అది కాకుండా ప్రేరణ చాలా బాగా ఆడుతుంది ఇప్పుడు. తను గేమ్ వైజ్ కానీ ఎక్కడ తన వాయిస్ రైజ్ చేయాలో అక్కడ చేస్తుంది. తను ఆ హోల్లో ఆ హౌస్ మొత్తం అంతటికి కూడా తను పని చేయటం కానీ అందరితో మింగిల్ అవ్వటం కానీ అన్ని విధాలా దాని గేమ్ పరంగా గాను అన్ని విధాలా తను బెటర్గా ఉంది కాబట్టి తనకి చాయిస్ ఇస్తాననేసి ప్రేరణని ఉంచుతారు గేమ్లో. నెక్స్ట్ యష్మిని గేమ్ నుంచి అవుట్ చేసేస్తారు మణికంఠ.
నెక్స్ట్ రౌండ్లో యష్మి సంచాలకుగా ఉంటారు. అయితే ఈ రౌండ్లో విష్ణుప్రియ లాస్ట్లో వెళ్తుంది. విష్ణుప్రియ పట్టుకునేది ప్రేరణ బొమ్మ. సో ఇద్దరు నిల్చుంటారు అక్కడ, విష్ణు ప్రేరణ నిల్చొని వాళ్ళ వాళ్ళ వాదనలు చెప్తారు. చెప్పిన తర్వాత అక్కడ సంచాలకుగా యష్మి కాబట్టి యష్మి ప్రేరణకు ఒక చాయిస్ ఇస్తుంది. ఎందుకంటే విష్ణు నువ్వు బాగానే ఆడుతున్నావు, కాకపోతే నీకంటే బెటర్ ప్రేరణ బెటర్ అనేసి తను లాస్ట్ వీక్ నుంచి లాస్ట్ వీక్లో కూడా టాప్ టూలో వరకు టాప్ టూ వరకు వచ్చింది చీఫ్ కంటెండర్లో. సో తను అన్ని విధాల గేమ్ పరంగా కానీ ఆట వైజ్ కానీ ఆ తర్వాత ఆ గే ఎక్కడ పాయింట్ రైజ్ చేయాలో అక్కడ చేస్తుంది, తను ఎక్కడ స్టాండ్ తీసుకోవాలో అక్కడ తీసుకుంటుంటుంది. నీకంటే బెటర్గా ప్రేరణ ఉంది కాబట్టి ప్రేరణను సెలెక్ట్ చేస్తారు గేమ్లో కంటిన్యూ అవటానికి. విష్ణుని ఇంకా గేమ్ నుంచి అవుట్ చేసేస్తుంది యష్మి. తర్వాత రౌండ్కి విష్ణుప్రియ సంచాలకండి. ఈ రౌండ్లో నైనిక సీత, అంటే నైనిక లాస్ట్లో వెళ్తుంది, నైనిక పట్టుకునేది సీత బొమ్మ. సో ఇద్దరు డేంజర్ జోన్లో ఉంటారు. తన ఇద్దరు వాదనలో వింటుంది. ఇద్దరు కూడా చీఫ్గా అయిన వాళ్ళేని. నైనిక ఫస్ట్ వీక్లో అయింది, సీత లాస్ట్ వీక్లో చీఫ్ అయింది. సో ఇద్దరు కూడా అయిన వాళ్ళే కాబట్టి వాళ్ళ వాళ్ళ ప్లస్లు చెప్తారు, వాళ్ళ చీఫ్గా ఏమేమి చేశారో అవన్నీ చెప్తారు. అయితే అక్కడ ఉన్నది సంచాలకుగా విష్ణుప్రియ. సో ఇద్దరు ఫ్రెండ్స్, వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్. ఇద్దరిలో ఎవరిని తీయాలన్నా కూడా ఇంకొకరు ఫీల్ అవుతారేమో, హట్ అవుతారేమో అని ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ అక్కడ సంచాలకుగా తన పని తను చేయాలి కాబట్టి ఇద్దరు వాదనలు విని నైనికకి ఒక చాయిస్ ఇస్తుంది. నైనికాని కంటిన్యూ చేద్దాం గేమ్లో అనేసి తనకు ఒక చాయిస్ ఇస్తుంది. అది దేనికి రీజన్ ఏంటంటే నైనిక తను డెసిషన్ మేకింగ్లో కానీ తన గేమ్లో కానీ తన చీఫ్గా ఉన్నప్పుడు కాన్ఫిడెంట్గా చాలా పర్ఫెక్ట్గా చేసింది. అండ్ సీతకి నువ్వు చేసావు, కాకపోతే నువ్వు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యావు, డెసిషన్ మేకింగ్లో చాలా కన్ఫ్యూజ్ అయ్యావు, చాలా నీకు నువ్వు బర్డెన్గా ఫీల్ అయ్యావు, నేను దగ్గరుండి చూశాను కాబట్టి చెప్తున్నాను, నువ్వు నువ్వు కరెక్ట్గానే చేసావు, కాకపోతే నువ్వు చాలా బర్డెన్గా ఫీల్ అయ్యావు, నీ మీద చాలా బాధ్యతలు పెరిగాయి, ఎవరిని పంపించాలి ఎవరిని ఉంచాలి ఏంటి అనేది ఈ డెసిషన్ మేకింగ్లో కన్ఫ్యూజ్ అయ్యావు కాబట్టి సో నీకంటే కొంచెం బెటర్గా నైనిక ఉంది కాబట్టి నైనికాని గేమ్లో ఉంచుతాను అనేసి చెప్తుంది. సో సీత ఈ గేమ్లో అవుట్ అయిపోతుంది. నెక్స్ట్ రౌండ్కి సీత సంచాలకుగా ఉంటారు. నెక్స్ట్ రౌండ్లో నైనిక బొమ్మ ఉండిపోద్దండి, ఎవరు తీసుకెళ్లరు. నైనిక ఉండిపోతుంది లాస్ట్లో, తన బొమ్మ ఎవరు తీసుకెళ్లరు. సో తన బొమ్మ తనే తీసుకొస్తుంది.
అయితే రూల్స్ పరంగా చూసుకుంటే ఎవరు బొమ్మ వాళ్ళు పట్టుకోకూడదు, వేరే వాళ్ళు పట్టుకోవాలి. కానీ అక్కడ అన్ఫార్చునేట్లీ ఎవరు తన బొమ్మ తీసుకెళ్ళలేదు. సో తన బొమ్మ అక్కడ ఉండిపోతుంది కాబట్టి ఇంకేం చేసేది ఏం లేక అక్కడ సీత సంచాలక కదా ఈ రౌండ్కి, సీత మరేం చేయలేక నైనికాని రౌండ్ని తీసేస్తుంది. సో ఇక్కడితో ఈ ఎపిసోడ్ అయిపోయిందండి. కానీ ఈ టాస్క్ మాత్రం ఉంది. ఈ నెక్స్ట్ ఎపిసోడ్లో టాస్క్ కంటిన్యూ అవుతుంది. ఎవరు చీఫ్ అయ్యారు ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. సో నామినేషన్స్లో సిక్స్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి మీకు నచ్చిన కంటెస్టెంట్, మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి మీరు ఓట్ చేయండి. ఎందుకంటే ఈ రోజే మిడ్ వీక్ ఎలిమినేషన్ అనేది ఉంది. సో ఈరోజు డేంజర్ జోన్లో ఎవరున్నారు, ఫస్ట్ పొజిషన్లో ఎవరున్నారు అనేది ఓటింగ్ పోల్ వైజ్ చూసుకుంటే ఫస్ట్లో నబీల్ అండి, next Nikhil, next time Manikanta, next time Vishnupriya. వీళ్ళు నలుగురు సేఫ్ జోన్లో ఉన్నారు, టాప్ ఫోర్లో ఉన్నారు. నెక్స్ట్ లాస్ట్లో లీస్ట్లో ఇద్దరు ఉంటారు కదా, నైనిక అండ్ ఆదిత్య, వీళ్ళిద్దరు డేంజర్ జోన్లో ఉన్నారు. సో వీళ్ళిద్దరిలో ఒకరు ఈరోజు ఎలిమినేషన్ అవుతారు. అది ఏ ఎవరు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజుటి ఎపిసోడ్లో ఎలిమినేషన్ ఎవరంటే ఆదిత్య ఓం గారండి. ఈయనకి లాస్ట్ లీస్ట్ పొజిషన్లో ఉన్నారు, డేంజర్ జోన్లో ఉన్నారు. నైనిక అండ్ ఆదిత్య వీళ్ళిద్దరు లీస్ట్ పొజిషన్లో అయితే ఉన్నారు. వీళ్ళలో ఈరోజు అర్ధరాత్రి నిద్ర లేపి మరి బిగ్ బాస్ మీలో మిడ్ వీక్ ఎలిమినేషన్ ఒకటి ఉంది, ఎవరు ఏంటి అనేది చెప్తారు. అయితే ఈ బాధ్యత మళ్ళీ హౌస్ మేట్స్కే ఇస్తారు. మీలో మీరే డిస్కస్ చేసుకొని ఒకరిని ఇంటి నుంచి బయటికి పంపించాలి, లీస్ట్ పొజిషన్లో ఎవరున్నారో చెప్తారనమాట. సో అందరూ కలిపి ఆదిత్య గారికి ఆ ఓటు వేయటం అంటే ఇంటి నుంచి బయటికి వెళ్ళడానికి ఓటు వేస్తారు. సో అందరూ కలిపి ఆదిత్య గారిని పంపించేస్తారు. సో ఈరోజు బిగ్ అప్డేట్ అండి. ఈరోజు ఎలిమినేషన్ అయ్యేది ఆదిత్య ఓం గారు. సో చూస్తూ ఉండండి, అప్డేట్స్ వస్తూ ఉంటాయి మా ఛానల్లో. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye.